పూజిత పేపర్ ప్లేట్స్ ఇప్పుడు మన మంగళపాలెంలో. వీళ్ళ యొక్క ప్రత్యేకత రౌండ్ ప్లేట్స్, స్క్వేర్ ప్లేట్స్ తో పాటు ఇస్తరాకుల మీద కూడా ప్రింటెడ్ ప్లేట్స్ లభించును. మరెందుకు ఆలస్యం, మీ వివాహాది శుభకార్యములకు ఆర్డర్ పై సప్లై చేయబడును. Proprietor Jainaidu, contact number nine seven zero double three six nine one one two one seven eight nine three four three four nine zero nine. చలో పిఠాపురం నినాదంతో కొత్తవలస మండల జనసేన నాయకులు పిల్లా రామదుర్గ చేతుల మీదుగా జనసేన జెండా ఆవిష్కరణ. వివరాల్లోకి వెళ్తే విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ వబ్బిన సత్యనారాయణ, కొత్తవలస మండల జనసేన నాయకులు పిల్లా రామదుర్గ ఆధ్వర్యంలో ఈరోజు కొత్తవలస జంక్షన్ కూడలిలో స్థానిక వివేకానంద విగ్రహం వద్ద జనసేన జెండా ఆవిష్కరించి ఆ అనంతరం చలో పిఠాపురం అనే నినాదంతో వందల సంఖ్యలో బస్సుల్లో, కారుల్లో, బైకుల్లో పిఠాపురం బయలుదేరారు. ఈ కార్యక్రమంలో కొత్తవలస మండల నాయకులు పిల్లా రామదుర్గ, మండల అధ్యక్షులు గాలి అప్పారావు, జిల్లా ప్రచార కార్యదర్శి మల్లువలస శ్రీను, శృంగవరపుకోట జనసేన నాయకులు ఒబ్బిన సన్యాసి నాయుడు, కొత్తవలస మండల ప్రధాన కార్యదర్శి రామ్దాస్ కాశీ, బందం సత్యనారాయణ, కొత్తవలస మండల నాయకులు సింగంపల్లి ఎర్రిబాబు, బోరా శ్రీను, ఉంగరం రాజు, అంగి కోటేశ్వరరావు, కర్రి అప్పలనాయుడు, బండా సత్యం, ఆళ్లబోయిన రాజు, జన సైనికులు, వీర మహిళలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై జనసేన. నా పేరు పిల్ల రామదుర్గ. ఈరోజు ఎస్కోట నియోజకవర్గం తరపు నుండి మన చలో పిఠాపురం కార్యక్రమం భాగంగా మన సత్యనారాయణ ఒబ్బిన సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో, అలాగే మండల అధ్యక్షుల తాలూకా ఆధ్వర్యంలో కూడా ఈరోజు చాలామంది ఒక పది పన్నెండవ ఆరు ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మరి ఈ రోజున ఒక బస్సు అలాగే ఒక పది కార్ల వరకు మేమందరూ కూడా బయలుదేరి వెళ్తున్నాం. మరి సుమారుగా ఐదు వందల మంది జనాభా వరకు ఇంకా ఇతర బైకుల మీద కూడా వస్తున్నారు చాలా చాలా మంది ఎస్కోట్ నియోజకవర్గం నుంచి. సో ఇదంతా కూడా మా ఎస్కోట్ నియోజకవర్గం నుంచి ఇంకా మేము చేయలేకపోతున్నాం, అంతమంది జనాభా వచ్చే పరిస్థితిలో ఉన్నారు ఇక్కడ నుంచి. మరి ఈ రోజున ఈ పిఠాపురం సభని జయప్రదం చేయాలని మా అందరూ జై జనసైనికులందరూ కూడా చాలా కృతజ్ఞతతో ఉన్నారు. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడతారు అనే ఒక అంటే ఈ రాష్ట్రానికి ఏ దిశాని నిర్దేశం చేస్తారనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. అలాగే మీ జనసేనలందరూ కూడా వెయిట్ చేస్తున్నాం. మరి ఆయన తాలూకు సూచనల మేరకు రేపు పొద్దున్న పార్టీని కూడా మరింత బలోపేతం చేయడానికి ఈ రోజు అందరూ కూడా జనసైనికులందరూ కూడా కదులుతున్నారు. జై జనసేన. ప్రతి ఒక్కరు కూడా పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు, అలాగే హోలీ తాలూకు శుభాకాంక్షలు కూడా. జై జనసేన, జై హింద్.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.